ఉప్పల్వాయి గోదాంలో లారీలను అన్లోడ్ చేస్తలేరని నిజామాబాద్ జిల్లా lorry driver యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎండి దావూద్ అలీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని ఉప్పల్వాయి మోషంపూర్ గ్రామాల మధ్య గల గోదాంలో గత వారం రోజుల నుంచి లారీలను అన్లోడ్ చేస్తలేరని లారీ డ్రైవర్లు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా లారీ డ్రైవర్లు యూనియన్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు ఎండి దావూద్ అలీ మాట్లాడుతూ గత వారం రోజుల నుంచి లారీలను అన్లోడ్ చేయడం లేదని డ్రైవర్లు ఆగ్రహించి ధర్నా చేపట్టారు. ఒక్కో లారీకి 4,550 రూపాయలు తీసుకుంటూ లారీలను అన్లోడ్ చేయడం లేదని, అంతేకాకుండా ఎవరు అదనంగా డబ్బులు ఇస్తారో వారికి త్వరగా అన్లోడ్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు ఈ సమస్యపై స్పందించి డ్రైవర్లకు న్యాయం చేయాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్, సివిల్ సప్లై జిల్లా డిఎం గార్లకి విజ్ఞప్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా జాయింట్ సెక్రటరీ సలీంభాయ్, డ్రైవర్లు శంకర్, ఆరిఫ్, మోసిన్ ఖాన్, సయ్యద్ అబీబ్, షంషుద్దీన్, సలీం అలీ, ఉమ్మడి జిల్లాల లారీ డ్రైవర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు బండి నేను నీ పైసలు తీసుకోలే అనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను నీ పైసలు తీసుకోలే అనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఏ భయ్యా 550 రూపాయలు తీసుకుంటున్నారు ఫస్ట్.
నేను తీసుకున్నా.
4550 రూపాయలు ఫస్ట్ లేరే.
ఇది ఎట్లా ఉంది దారి చూడండి.
ఖాళీ చేయాలి గాడి బండ్లు దిగబడి తీసేసిండు.
ఇగో మొత్తం బండ్లు ఎట్లా గాడి ఎట్లా ఉంది లోపల, ఈ దారి ఆ లోపల ఇటు సైడ్ అన్న.
ఇప్పుడు వాళ్ళు మీడియా వాళ్ళు మీరు వచ్చారని ఇక్కడ కూడా ఆల్రెడీ ఆ బండి దిగబడి పొజిషన్ తీసేసిండు. ఇప్పుడు రెండు బండ్లు.
కాల్ చేపిస్తా, కాల్ చేపిస్తా రేపు.
ఆ? లేకపోతే
లేకపోతే నేను ఆల్రెడీ బయట నింపే పనులు వద్దని చెప్పిన.
ఆ? ఎవరికి చెప్పినావు?
మిల్లకెళ్ళి మీ మోహన్ రెడ్డి సార్ చెప్పిన, ఓకే అన్నాడు, పెట్టమని చెప్పిండు.
ఆ?
ఉన్న పనులు కాల్ చేసి పంపిస్తా,
ఎన్ని బండి ఉన్నాయి అన్ని బండి అన్లోడ్ చేయండి కదా, చేపిస్తావు కదా.
అన్ని కాల్ చేపిస్తా, మొత్తం కాల్ చేపిస్తా, చేపిస్తా కొత్త బండ్లు లేకురి గేట్ లోపలికి.
ये देखो भाई, सुनो, अभी जो आने के गाड़ियां
రైట్,
నువ్వు చెప్తే రాడు, మళ్ళీ నువ్వు చెప్తే రాడు.
को रोक दो।
నేను ఆల్రెడీ చెప్పేసిన మోహన్ రెడ్డి సార్కు, మోహన్ రెడ్డి సార్కి చెప్పిన, ఓకే అన్నాడు.
చెప్పాయి నువ్వు మొత్తం అన్న అయిపోతుంది ఇది మొత్తం.
రేపు నుంచి బండ్లు ఆపిస్తా అని చెప్పి రైట్
ఓకే,
ओके
వెళ్ళిపోయి చేపిస్తా, బయటికి చేపియాను ఇక.
ओके। मैं lorry driver यूनियन का प्रेसिडेंट हूँ। दूसरी बात क्या है, पूरे हमारे driver हैं यहाँ, गाड़ियाँ खाली नहीं कर रहे, गाड़ियाँ फंस गए तो कोई आके रिस्पॉन्स देने वाला नहीं है।
पैसे दिए तो भी नहीं कर रहे।
और एक बात, हमारे ड्राइवरों के पास से पैसे ले रहे, वो हमारों को दे रहे नहीं दे रहे हमको मालूम नहीं। हमारे driver इस वक्त इतनी तकलीफ में है, इनको खाने पानी नहीं मिल रहा। हाँ, खाने होटल नहीं है यहाँ। अब हमारे driver इतने कैसे रहेंगे वहाँ पे? आप लोग वाले 6 दिन होगा, 6 दिन होगा, किसी के 8 दिन हो गए, तो जीना तो कैसा जीना हमारा आदमी।
8 दिन हो रहा जी।
हाँ, driver को कोई सहूलत नहीं है।
हाँ? और कोई गोदाम वाला आके हमारे को, हमारे driver को कोई तकलीफ देख रहा नहीं, तो इसका मसला हम कैसा करना साहब? ये हमारे से तो पैसे ले ले रहे, हमारे हर driver से पैसे ले रहे। कितने ले रहे अनलोड को?
4550।
4550 रुपए ले रहे।
फिर खाली होने के बाद 100-200 अलग पूछ रहे।
100-200 झाड़ू मारने के अलग ले रहे।
हाँ।
हमारे हर driver को तकलीफ दे रहे। अब हम करेंगे क्या? अब इन लोगों को रहता हमारे को 200 रुपये भत्ता driver को, 200 रुपये भत्ते में आने जाने के वास्ते कितना खर्चा लगाएंगे? दूर कितनी है गोदाम से? आप लोग यहाँ ऑटो नहीं है साहब, यहाँ ऑटो नहीं है, यहाँ कोई ऑटो नहीं है,
यहाँ से ना ऑटो है ना बस है जाने आने को, बस नहीं।
मीडिया वाले
कोई ऑटो नहीं है यहाँ पे। जाने के वास्ते driver 5 किलोमीटर पैदल जाना बोले तो कैसी जिंदगी होगी उसकी? हाँ? खाना पका लेंगे बोले तो पानी की सहूलत नहीं। इतना बड़ा इन्हें गोदाम रख के हमारे लोगों को तकलीफ देने की वजह क्या है? अब हमारे driver कोई रहते निजामाबाद के, कोई रहते कामारेड्डी के, कोई रहते दूसरे गाँव के, कैसा जाना है इन लोग?
बांसोड़े के कोटगिरी से आ रहे,
बांसवाड़े के इन लोग कैसा जाना साहब ये?
तीन डिस्ट्रिक्ट से माल आ रहा है।
अब हम लोग इतनी दूर आने का मसला क्या है? हमारे ड्राइवरों के वास्ते आए हम।
तो यहाँ का इंचार्ज क्या बोल रहा है?
हाँ?
ఎందుకు వస్తున్నావు మేము పిలిచినా बोल रहा।
नहीं, इनका इंचार्ज का है, इनका इंचार्ज से भी बात करेंगे। अभी हम हमारी जो तकलीफ है ना साहब, हम जाहिरा कर रहे हैं, आप लोगों से रिक्वेस्ट कर रहे, कलेक्टर साहब से रिक्वेस्ट कर रहे, हम लोगों से, आप लोगों से सबसे गुजारिश कर रहे हैं साहब, आप मीडिया वालों से, हर किसी से आप लोगों का बहुत बहुत शुक्रिया साहब, मीडिया वालों का हमारा जो साथ दे रहे हैं ड्राइवरों का।
क्या है पीछे
हमको यही चाहना चाह रहे हैं, हमारे ड्राइवरों को तकलीफ नहीं होना।
driver में कांटा हो रहे, टाइम रखो बोलो गाड़ियां।
और एक बात, दूसरी बात साहब, आप मेंटेनेंस कर रहे हैं ना, सबकी तरीके से मेंटेनेंस करो ना बोल के डबल पैसे दे के कर ले रहे होंगे उन्हें तो झींगा के।
driver ఉన్నా కోటగిరి నుంచి లారీ నింపుకొని వచ్చిన, యాడికి ఇది కాలము ఉప్పల్వాయి గోదాంకి వచ్చిన. 21 తారీఖు నాడు వచ్చిన, 22 తారీఖు కాటా అయింది. లోపల తీసుకున్నాం. ఇంతవరకు ఎవరి రెస్పాన్స్ లేదు. ఇవాళ ఆరో దినం ఉన్నది. ఎవరికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటే లేరు.
पैसे पहले ले लिए।
మళ్ళా 22 తారీఖు నాడు 70 లారీలు కాటా.
మెయిన్ ఏంటంటే ఇక్కడ అన్నం దిక్కులేదు. మెయిన్ చాయ్, నీళ్ళు, ఇక్కడ బాత్రూమ్ పోవాలన్నా కష్టం ఉంది. వాటర్ కూడా, రోడ్ అయితే ఇంకా డేంజర్ ఉంది. ఎక్కడ లారీ పల్ట అవుతుందో గుర్తు తెలియదు, ఎక్కడ ఏమైతుందో. ఇక్కడైతే డేంజర్ ప్లేస్ ఉంది. మెయిన్ 8 రోజులు బండ్లు ఆగుతున్నాయి. టైర్లకేమో ఎయిర్ వస్తుంది. ఏం చేయాలో అర్థమైతే లేదు. ఏం చేద్దాం సార్ అంటే కూడా ఏమైంది, నేనేం చేయాలా?
నువ్వు ఎన్ని దినాల నుంచి ఆగినావు?
అమాలో లేరు. అమాలోలకు మేము అమౌంట్ పే చేస్తున్నాం. ఎంత?
50 రూపాయలు
4,550 రూపాయలు పే చేస్తున్నాం కదా అమాలోలకు. అమౌంట్ అమాలో
పర్ లారీ
ఈ రూల్స్ ఎక్కడ కూడా లేదు. ఫస్ట్ టైం లో కాంటా చేస్తే
అమౌంట్ పే చేస్తే కూడా వాళ్ళు తొందరగా చేస్తారు కదా పని. వాళ్ళకు వాళ్ళ ప్రొద్దున ఒక 25 నంబర్ వెళ్ళిపోయారు. వాళ్ళకు అడిగితేనేమో బ్రదర్ మాకు పైసలు ఇస్తలేరు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి 25 మంది వెళ్ళిపోయారు. లోపల చూస్తేనేమో ఈ యొక్క 2-3 లాట్లు అంటే ఒక 10-15 మంది ఉన్నారు. ఇప్పుడు బ్రదర్కు చూపెడితేనేమో ఎంత ఒకటే బండి ఖాళీ, 12 గోడౌన్లు ఉన్నాయి. అమలు బయట నుంచి వచ్చి వాళ్ళకు తొందరగా అమౌంట్ ఇస్తే స్పీడ్ ఖాళీగా అవుతుంది. దాంట్లో మాకేం ప్రాబ్లం అయితే 1 డే 2 డే ఖాళీ అయితే మాకేముంది.
మళ్ళా కూడా చెప్తున్నా, అమాలి ప్రాబ్లం లేదు, స్పేస్ ప్రాబ్లం ఉంది. స్పేస్ ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం అదే కొత్త గోదాం
స్పేస్
కొత్త గోదాములు ఇవ్వాలి మాకు.
కొత్త గోదాం.
ఇప్పుడు బండి నేను నీ పైసలు తీసుకోలే అనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను నీ పైసలు తీసుకోలే అనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఏ భయ్యా 550 రూపాయలు తీసుకుంటున్నారు ఫస్ట్.
నేను తీసుకున్నా
4550 రూపాయలు ఫస్ట్ లేరు.
స్పేస్ ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం అదే కొత్త గోదాం.
కొత్త గోదాములు ఇవ్వాలి మాకు.
కొత్త గోదాం.